కడప జిల్లా మైదుకూరులో tdp నాయకులు అధికారులపైన పెత్తనం ప్రారంభించారు. ఇప్పుడు వార్ వన్ సైడ్ గా ఉంటుందని, వైసీపీ పార్టీ నుంచి ఏ కుక్క వచ్చినా పనులు చేయకూడదని, తమకు ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలని కాజీపేట tdp నాయకులు పుల్లూరు సచివాలయ సెక్రటరీ పిల్లి శ్రీనివాసులు హుకుం జారీ చేశారు.
tdp నాయకులు ఏ పని మీద సచివాలయానికి వచ్చినా తప్పులు చూడకుండా పనిచేసి పంపాలన్నారు. సచివాలయ అధికారులు tdp నాయకులకు తెలియకుండా ఏ కార్యక్రమం చేయకూడదని, తప్పనిసరిగా తమ అనుమతి తీసుకోవాలన్నారు. గతంలో వైసీపీ నాయకులు సచివాలయ అధికారుల ద్వారా tdp నాయకులకు ఎన్నో ఇబ్బందులకు గురి చేశారన్నారు.
నువ్వు చేసినావు, మా కాపలు కూడా ఎక్కనీలే. అదే విధంగా అవతల వచ్చి నేను అవతల ఎవరు వచ్చినా మాకు ఇంటిమేషన్ లేని పని నువ్వు చేయాలి. మేము ఇది చెప్పేదానికి మేము అందరం వచ్చినాం. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో మేము ఏ విధంగా కష్టపడినాము, ఆఫీసులో వెంబడి రాకుండా మాకు లాస్ట్కు ప్రెసిడెంట్ సంతకం కూడా చేసే అర్హత కూడా మాకు ఇలా అంత సతాయించారు.
అంత మానసిక క్షోభ.
అది నీ హయాంలోనే జరిగింది. ఇప్పుడు నీ హయాంలోనే వార్ వన్ సైడే. వైసీపీ అనేది కుక్క వచ్చినా కూడా నువ్వు మాకు ఇంటిమేషన్ ఇవ్వాలా.
లాస్ట్ బ్యానర్ల కొనుక టార్చర్ పెట్టినారు మీరు. బ్యానర్ల కాడి కొనుక్కు వచ్చి మీరు టార్చర్ పెట్టినారు. మీకు అసలు అవసరం లేటువంటి మీరు ఒక జాబ్ చేసేవాళ్ళు ఆఫీస్లో, మీకు బ్యానర్ల పని ఏముంది? మీకు బ్యానర్లు వచ్చి తీపించేదానికి
ఇప్పుడు అందులో ఈ రోడ్డు పక్క ఉండే రూములన్నీ ఆర్ఎంబి ఏమన్నా చెప్తే గినా మేము సార్ దృష్టికి తీసుకుపోతాము. ఆర్ఎంబి వాళ్ళ గురించి మీకు టెన్షన్ లే. ముందు పంచాయతీ వాళ్ళు వసూలు చేసుకోండి లెక్క. అది పంచాయత్ ఇంప్రూవ్మెంట్ కావాలా. పంచాయతీలో ఇప్పుడు ఇంతకు ముందు ఎవరు తింటానారు? పంచాయత్ తింటానేదా, పంచాయతీలో ఉండే పెద్దలు తింటానేరా, లేకుంటే గవర్నమెంట్ సర్వెంట్లు తింటానేరా అనేది ఇప్పుడు వరకు ఏది లేదు 5 ఏళ్ల నుంచి. దానికి పర్టికులర్ లేదు మీకు అలా. ఇప్పుడు నుంచి అయినా కూడా వచ్చే అమౌంట్ అంతా మీరు ఒక మంత్లీ మంత్లీ ఒక లిస్ట్ పెట్టుకోండి. ఈ నెల ఇంత వచ్చింది, ఈ నెల ఇంత వచ్చింది, ఎన్ని అంగళ్ళు ఉన్నాయి. అవుటర్స్ ఇచ్చేదానికి ఏం మన అమ్మ సొమ్ము కాదు, మా అమ్మ సొమ్ము కాదు, అది గవర్నమెంట్ అది. వాడు ఎట్లా తీసుకుంటాడు ప్రైవేట్ వ్యక్తి వేలు వేలు డబ్బులు?
గవర్నమెంట్ అభివృద్ధి చేయమంటున్నాను.
నువ్వు ఏ పని పోయినా కానీ సేవించి సడన్గా నువ్వు సేవించే శక్తి ఉండాలి వాళ్ళ మా మీద కానీ.
పవర్ నీ కాడ పెట్టు. ఇప్పుడు నువ్వు ఆ గవర్నమెంట్ లో కూడా నువ్వే పనిచేసినావు, ఈ గవర్నమెంట్ లో కూడా నువ్వే పనిచేస్తున్నావు. అయితే నువ్వు అప్పుడు ఏ విధంగా పనిచేసినావు వాళ్ళు చెప్పిన మాటలకు, ఇప్పుడు మేము చెప్పే మాటలకు నువ్వు ఏ విధంగా పని చేయాలనేది నువ్వు దృష్టి పెట్టుకో. ఇప్పుడు వైసీపీ అనేవాడు,
నాగేశ్వరి అనేవాడు కానీ వాళ్ళ నాయన ఈరాడ్ అనేవాడు కానీ ఇక్కడ అడుగు పెడితే మాత్రం ఒప్పుకోం సార్. తెలిసిందంటే ఒప్పుకోం.
వైసీపీ అనేవాడు
చూసినా తన్నడమే, చూస్తే గ్రామ సచివాలయంలో తన్నడమే నా కొడుకు ఇద్దరిని, అది మాట గ్యారంటీ.
సంతకానికి వచ్చినా కూడా నువ్వు ఎవరికో ఒకరికి ఏదో వీళ్ళు ఉన్నారు నీకు దగ్గరలో అందుబాటులో ఉంటారు, వీళ్ళకి కానీ లేదు మాకు కానీ అదో ఫలానా మనిషి వచ్చినాడు నా ఏం చేయాలా,
ఏం పని అది, ఏ వర్కు?
ఏం పని అది.
ముందు ఆయన వాళ్ళ వినిపిస్తాను నిన్న, ముందు వాళ్ళకి వినిపిస్తాను నిన్న, వాళ్ళకి వినిపించే చేస్తా ఉన్నావు కదా, ఇప్పుడు అట్లే చెయ్యి.
పొరపాటుగా దయచేసి ఆ పని ఒకటి.
వాళ్ళ ఎరకలేదు ఒక పని చేయకుండా ఉన్నావు, ఇప్పుడు అట్లే చెయ్యి.
కరెక్ట్గా ఉంటే పని చేయి, లేదంటే మా దృష్టి తేవాలి. వాళ్ళ దగ్గర తప్పుడు
మనము ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, కేవలం వాడి అబ్బ సొత్తు మాదిరి ఒక వార్డు నెంబర్ గెలిచలేని నా కొడుకు వాడు వాడి నాయన పెత్తనం చెలాయించిండు. మాకు కూడా ఉంటది ఆవేశం, మేము ఎన్నో ఇబ్బందులు పడింది.
ఎందుకు సారే చేసినాడు,
ఆయనే చేసిండు వాళ్ళ మాటలు
ఫోన్ వచ్చినా ఎంటర్ అయినా ఆఫీస్ లో
ఉద్యోగస్తులు వాడు ఏమో భయపడించంటారు, ఏం చేస్తారు?
వాళ్ళ తప్పులు ఉంటే గినా మీరు పని చేసి గినా మేము ఒప్పుకోం. కరెక్ట్గా ఉంటే గినా మా దృష్టికి మేము చేయమంటే చేసేయి. అదొకటి. మా పుల్లూరు మాలవాడ కాడ స్కూల్ ముందర ఎన్ని రోజులు చెప్పబట్టి
నోటీస్ కూడా ఇచ్చిన మొన్న, మళ్ళీ రెండో నోటీస్ కూడా ఇచ్చారు.
అది ఖచ్చితంగా ఇమీడియట్ ఈ ఉందా రేపు కావాలా?
రెండో నోటీస్ కూడా ఇయ్యాకు చక్కగా.
ఎందుకు అది వాళ్ళకి ఎందుకు మనం ఎందుకు పని చేయాలా?
సీఏతో మాట్లాడినా మేము.
ఆడ స్కూల్ కాడ ఎంతలా ఇబ్బంది ఉంది?
రేపు మా సోమవారం కలెక్టర్ కాడికి పోతుండా, ఎంఆర్ఓకి ఇచ్చినాము, ఎండిఓకి ఇచ్చినాము, తర్వాత టీచర్లకు ఇచ్చినాము, అందరికి లెటర్లు ఇచ్చినాము, సిఐతో సహా ఎంఈఓకి ఇచ్చినాము. వీళ్ళు ఎవరు మమ్మల్ని కేర్ చేయలే. ఇది రేపు కలెక్టర్ కాడికి సోమవారం అయితే నేను పోతాండా.
ఆడ స్కూల్ కాడ మందు తాగి
ఒక నిమిషం.
కాదు సార్, మీరు స్టేషన్కి పోయి సిఐకి పోలీసులు పిలుచుకుని పోవచ్చు కదా మీరు. నోటీస్ ఇచ్చడం మీ
నోటీస్ ఇచ్చినా పోలీసులు కూడా పరిగెత్తట్లేదు. సోమవారం
మళ్ళీ ఎండిఓ కాడికి వచ్చింది. వచ్చి 10 రోజులు టైం పెడితే మేడం ఒప్పుకోవాలా? 3 రోజులు తీసేయాలమ్మా అని చెప్పింది. మళ్ళీ ఈరోజు నోటీస్ ఈరోజు ఇచ్చేసా.
మనమే ఇచ్చినాము.
మళ్ళీ నెక్స్ట్ మా ఈవాడు సార్ చెప్పినాడు, స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాము. రెండు నోటీసులు ఇచ్చినా కానీ వాళ్ళు పట్టించుకోలేదు. సీఐ లెటర్ పెట్టాము. మళ్ళీ రేపు మొన్నాడు సోమవారం సీఐ
ఒక మాట
సార్, ఒక అంగడి మీరు తీయలేకపోతారంటే అది ఇదే కదా మీకు.
నోటీస్ ఇచ్చిన
కానిస్టేబుల్ చెప్పిన తర్వాత ఈ మాట విన్నప్పుడు ఎఫ్ఐఆర్ చేయమని సరిపోద్ది కదా.
నోటీస్ ఇచ్చినాము. మళ్ళా రెండో నోటీస్ ఇస్తా. మూడో నోటీసు తెలియపరచాలి.
అది కదా మీరు చెప్పాలి, నీకు ఆ పవర్స్ లేవా? కానిస్టేబుల్ తొలకపోయినావు కదా నువ్వు, నోటీస్ ఇచ్చినావు, కానిస్టేబుల్ తొలకపోయినావు, నీకు నువ్వు ఖాతా చేయలే, ఖాతా చేయనప్పుడు ఏం చేయాలి నువ్వు? ఎఫ్ఐఆర్ చేయమని చెప్పాలి వాళ్ళతో. నీకు ఆ పవర్స్ ఉన్నాయి కదా. కరెక్ట్ సార్, నా తరపున అని రిపోర్ట్ రాసి నువ్వు. కేసు కట్టేస్తారు వాళ్ళ పైన.
వారానికి ఒకటి ఇవ్వచ్చు, నెల పైన
ఇంకోటి నోటీసులు ఇవ్వాలి అన్నా, ఇది పొడిగించారు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చిన నోటీసులు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎత్తుతో కేసు బుక్ చేయమంటారు. ఈ రెండే.
మళ్ళీ ఎంపీడో కూడా మేడం ఇద్దరు పోయినాం మేము. పోయి చెప్పింది కూడా మేడం తీసేయమను అర్జెంటుగా ఉండటానికి లేదు అని. ఎంపీడో కాడికి వచ్చి నేను వేరే స్థలం తీసుకున్నాను సార్, 10 రోజులు కాబట్టి 10 రోజులు ఒప్పుకోలేదు మేడం, 3 రోజులు తీసేయని మళ్ళీ ఆ స్టేట్మెంట్ కూడా ఇచ్చింది ఆయన. ఇట్లా 3 రోజులు తీసేస్తాను సార్.
ఇప్పుడు మనకేం ఆ బతకూడదని కాదు, పర్మనెంట్ గా బిల్డింగ్ కట్టుకోవాలంటే ఎవరు నాయన సొమ్ము? ఏం నాయన రెడ్డి గారు కట్టుకోను ఇటుకెళ్ళి పంపిను వాడు నాయందా ఇదేమన్నా?
ఇలా వచ్చి ఈడ కట్టుకోమను వచ్చా నేను. ఈడ కట్టుకోమను.
మన ఇంటి ముందర కట్టుకోమను, కట్టుకోమను, లేదంటే బ్రాంచ్ షాప్ పెట్టుకోమను.
ఇంటి ముందర. అదొకటినా?
లోపల గ్రౌండ్ లో బాగా దండిగా ఉంది స్థలం.
నేను ఇచ్చినప్పుడు మళ్ళీ రెండో నోటీస్ ఇచ్చేస్తాను.
ఈడ గిడ్డ అనే వ్యక్తి, ప్రభాకర్ అనే వ్యక్తి వీడికి వచ్చి ఏ పనులు చేయకూడదు నువ్వు. వాళ్ళు అసలు వీడికి రానికూడదు.
చేయలేదు. మాట అన్నా కదా.
వాళ్ళ తప్పులు చాలా తప్పులు చేస్తారు కాబట్టి వాళ్ళ అసలు వీడికి వచ్చారని కాదు.
ఓకే.
న్యాయం ఉంటే చేయాలి పని అయినా న్యాయం ఉంటే
ఓకే.
న్యాయమో అన్యాయమో మాకు తెలియపరచు.
మాకు చూపించాలి అదొకటి.
న్యాయం లేదు, అన్యాయం లేదు.
మా tdp కార్యకర్త ఎవరు వచ్చినా కానీ నువ్వు ఏమైనా కానీ రిమార్క్ లేకుండా మొత్తం అంతా ఈ మొత్తం అందరూ లీడర్లే.
పసుపు బిళ్ళ తీసుకొని వచ్చినప్పుడంతా పని చేసి
లీడర్లే. ఎవడు వచ్చినా కానీ అతన్ని పని ఇమీడియట్ చేయాలా, ఏ ఒక్కరు రిమార్క్ పెట్టకూడదు.
పసుపు బిళ్ళ తీసుకొని వస్తే పని చేసి సంతోషంతో పంపించేస్తాడు.
ఇది వాటర్ ప్లాంట్ ఇదా? ఏం సార్ అది?
ఏ, ఆడ సాయంత్రం బాగా ఓపెన్ అవుతుంటాయి.
అది వాటర్ ప్లాంట్ ఉండింది కదా అప్పుడు కూడా. అంటే అప్పుడు వాళ్ళు కట్టలేదని కదా అర్థము.
వాడు రూపాయి అర్ధ రూపాయి రాబట్టుకోమన్నాడు. ఈ ఎలక్ట్రికల్ బిల్లు, ఈ జీతం లెక్క ఇవన్నీ వీళ్ళు తింటున్నారు. అది మెయిన్.
సాయంత్రం అయితే బార్ ఓపెన్ అవుతుంది.
ఈడ బ్రాంచ్ షాపుకు ఈడ
బాలస్వామికి లక్ష చిల్లర ఇవ్వాలంట జీతం. నీళ్ళు వదిలింది, నీళ్ళు వదిలిన బాలస్వామికి లక్ష చిల్లర.
ఈడ బ్రాంచ్ షాపు సాయంత్రం
వాళ్ళ భార్య లక్ష చిల్లర ఇవ్వాలంట.
మళ్ళీ
ఎక్కువ చెడిపోయింది మా ఊరే. శాలలో స్తంభాలు పడిపోవడము, మేము
అదే అదే చెప్తాను, ఏడ కూడా కరెంట్ ప్రాబ్లం అయినా కానీ ఇమీడియట్ అయిపోవాలా 24 గంటల్లో.
ఆ పంచాయతీలో ఈయన జగన్ అయిపోయాడు, హోమ్ మినిస్టర్ జగన్ ఇంత ఇల్లు అయిపోయాడు.
వాటిని ఎక్కువ పనులు తక్కువ.
ఇప్పుడు మా సర్వర్
కొద్ది కొద్దిగా కట్టుకుంటూ రావాలా కదా.
సర్వర్ ఎవరు? ఈ మధ్య సర్వేర్ ఎవరు? అదే సుబ్రాడు వచ్చాడా మసీద్ కాడ కొత్త బేబీ బేబీజీ మినరల్ వాటర్ ప్లాంట్ వేయాలా?
ఈ ప్లాంట్ ఆడికి తీసుకొని
ఆడికి వేసాం, ఆడ కొత్త వేసాం, కొత్త వేసాం. ఈ కరెంట్ బిల్లు ఎవరు కడతారు?
కడతారు, హిందువులు కడతారు. ఎందుకు కడతారు బిల్డింగ్?
ఎందుకంటే కొంచెం మొహమాటం ఏమన్నా ఉంటుంది కదా.
ఎందుకు ఆయన చేసిన తప్పు ఆయన సర్దిద్దని వాళ్ళ మాటలు ఏమి చేసింది ఆయన సర్దిద్దని ఆయనకి తెలిసి ఉంటుంది. లొసుగులు మంచి చెడ్డ అని ఆయన సర్దిద్దుతాడు. ఎందుకు చేయడు?
పెట్టినాక వాళ్ళకి పవర్ లేవు, రాకూడదు. వాడు వచ్చి నేను ఏమైనా అదేందో చేస్తాడు. అది ఈబీకినా అది ఈకేవైసీ.
నిన్న నేను చేస్తాను.
సోకన్న కూడా
రాజీనామా చేసినాడు. ఇప్పుడు
ఆ ఉండే వాళ్ళకి అవసరం లే, ఆ ఉండే వాళ్ళకి అవసరం లే.
వాడు సోపు
పింఛన్ ఏదో మంచి ఎందుకు వసూలు చేసినా లెక్క?
మోడీ డబ్బులు ఏదో పడుతుందని అందరితో చెప్పి అందరికి ఫోన్లు చేసి మరీ ఈకేవైసీ చేయిస్తాను బయట.
ఈకేవైసీ చేస్తాడు.
100 రూపాయలు 100 రూపాయలు నిన్న నాతో కూడా చేయించినాడు.
ఈకేవైసీ.
जागीर भी कराता है हमारे घर में, हमारे बच्चे लोग 200 मारे हैं। जागीर भी कराता है।
जागीर कराना है।
వాడు జాగీర్ గాడు, వాడు వచ్చా సార్
ఏం సార్, అన్ని సమస్యలన్నీ బాగా పరిష్కరిస్తావా లేదా?
ఆ ల్యాబ్ వాడు వచ్చి అటు ఇటు చెప్తాడు, మెట్లు ఎక్కని చెప్తున్నాడు.
ఓ సీను సార్, అన్ని సమస్యలు అన్ని సానుకూలంగా స్పందించి నీకంతా న్యాయం చేసి పసుపు బిల్లు ఉన్నదంతా.
ఆయన ఏం చేసినా వస్తారు.